Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. ఉపరాష్ట్రపతి పదవి అనేది రాజకీయాలకి అతీతం, రాజ్యాంగానికి లోబడి ఉండాల్సినటువంటి పదవి. ఇలాంటి పదవికి సంబంధించి ఇప్పుడెందుకు రాజకీయాలు అందులో చోటు చేసుకుంటున్నాయి? ఎట్ the same time న్యాయ వ్యవస్థ గురించి కూడా ఎందుకని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది? ఇండి కూటమి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని తమ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అయితే ఇప్పుడు తిరుగుతున్నాయి. వాటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సాయి శేఖర్ గారు. నమస్కారం అండి.
నమస్తే కవిత గారు, బాగున్నారా?
నేను బాగున్నా.
అమెరికా నుంచి వచ్చి ఎప్పుడు వచ్చారు?
ఎస్, వన్ వీక్ అవుతుంది. వన్ వీక్లో బోల్డ్ అని డెవలప్మెంట్స్ కనిపిస్తున్నాయి.
<laughs> అవును.
అండ్ ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి జరుగుతున్నటువంటి ఇంత పెద్ద ఒక ఇష్యూ కావచ్చు, కాంట్రవర్సీస్, అలిగేషన్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. కేవలం రాజకీయాలు మాత్రమే కాదు, న్యాయ వ్యవస్థను కూడా ఇందులో పెట్టడం, అందులోనూ మావోయిస్టులకు సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం. యాక్చువల్గా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి రాజ్యాంగానికి లోబడి ఉండేటువంటి పదవులు, రాజకీయాలకు అతీతంగా ఉండాల్సినవి. ఏం జరుగుతోంది? ఎన్నిక అనేది ఎందుకు అలా పోటీతోనే జరుగుతోంది? యునానిమస్గా ఎందుకు జరగట్లేదు? ఏకగ్రీవం ఎందుకు కావట్లేదు?
అసలు ఉపరాష్ట్రపతి పదవికి ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఎంత అనే దాని మీద ఎవ్వరికీ క్లారిటీ లేదు.
అవును.
కొంత ఈనాడు, కొంత డెక్కన్ క్రానికల్ ఆ రాధాకృష్ణన్ అనౌన్స్ చేసిన రోజు నాడు రాసాయి. రాయడానికి కూడా నేను ఆ ఎడిటర్లను కాంటాక్ట్ చేసి కొంచెం రాయండి, ఇది కాంట్రవర్సీగా ఉన్నది అని అన్న, జనానికి కన్ఫ్యూజన్ ఉన్నది అని. నేను మిమ్మల్ని క్వశ్చన్ అడగచ్చా?
ప్లీజ్.
ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి ఎవరైనా కానీ ఎన్నాళ్ళు పదవిలో ఉంటారు?
సో యూజువల్గా ఒక ఐదేళ్ల పాటు పదవీ కాలం అని అన్నప్పుడు సగంలోనే ఆయన రిజైన్ చేశారు. ధన్కర్, జగదీప్ ధన్కర్ దినకర్ రిజైన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈయన పదవీ కాలం ఎంత ఉంటుంది?
ఎంత ఉంటుంది? మీ మీకున్న ఐడియా ఏంటండి?
సో మామూలుగా అయితే ఐదేళ్ల పాటు ఉండాలి, కాకపోతే రెండున్నర ఏళ్ళలోనే ముగుస్తుందేమో అని.
ఆ కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. First of all I would like to clarify that రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పింది, రాష్ట్రపతి పదవికి ఉపరాష్ట్రపతి పదవికి బై ఎలక్షన్ ఉండదండి, ఉప ఎన్నిక ఉండదు, ఎన్నిక మాత్రమే ఉంటుంది.
yeah, ఓకే,
సో ఎవరైనా రాష్ట్రపతిగా ఎన్నికైతే ఆయన టర్మ్ ఐదేళ్ళు.
ఐదేళ్ళు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాకీర్ హుస్సేన్ ప్రెసిడెంట్గా ఉండి చనిపోయారు. చనిపోయిన తర్వాత వివి గిరి పోటీ చేశారు. చేస్తే ఆయనకి ప్రెసిడెంట్గా ఉంటూ రెండున్నరేళ్ళు ఎంతో కొంతకాలం అయిన తర్వాత చనిపోయాడు ఆయన.
ఆ తర్వాత అతను మిగతా రెండున్నర ఏళ్ళు చేయడు. అది బై ఎలక్షన్ కాదు, అది ఎలక్షన్. ఇక కొత్త టర్మ్ స్టార్ట్ అయిపోతుంది. ఆయన పదవీ కాలం ఆయన ఐదేళ్ళు ఉన్నారు, ఐదేళ్ళు అది. తర్వాత ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ప్రెసిడెంట్ అయ్యారు, ఆయన మిడ్వేలో చనిపోయారు. ఆ తర్వాత నీలం సంజీవ్ రెడ్డి ఎలక్ట్ అయ్యారు, ఆయన త్రూ అవుట్ the term పనిచేశారు. సో రాష్ట్రపతి పదవికి ఉపరాష్ట్రపతి పదవికి ఉప ఎన్నిక ఉండదు,
ఇది డైరెక్ట్ ఎన్నికలే ఇంకా.
ఎన్నిక మాత్రమే. బ్యాలెన్స్ ఆఫ్ టర్మ్ అంటే ఏముండదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఏ సభలోని సభ్యులు కారు. ఉపరాష్ట్రపతి రా రాజ్యసభలో సభ్యుడు కాదు.
అవును
ఆయన ఉపరాష్ట్రపతి కావడం వల్ల దానివల్ల సంక్రమించినటువంటి అధికారం రాజ్యసభకి చైర్మన్గా వ్యవహరిస్తారు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజ్య ఒక రాజ్యసభ సభ్యుడు మధ్యలో రాజీనామా చేశారనుకోండి, దానికి ఉప ఎన్నిక జరిగితే అతని తాలూకా బ్యాలెన్స్ ఆఫ్ పీరియడ్కి ఎల ఇంకొకరు ఎలెక్ట్ అవుతారు, దాన్ని క్యాజువల్ వేకెన్సీ అంటారు.
ఇంకొకరు ఎంపీగా వస్తారు.
అలాగే లోక్సభలో ఎవరన్నా సభ్యుడు రాజీనామా చేస్తే ఉప ఎన్నిక జరగచ్చు, ఏదన్నా ఒక సభ్యుడు చనిపోతే ఉప ఎన్నిక జరగచ్చు. అది ఆ లోక్సభ తాలూకా టెన్యూర్ ఎంతవరకు ఉన్నదో అంతవరకే ఉంటుంది. సపోజ్ ఆ ఉప ఎన్నిక జరిగిన తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో లోక్సభను రద్దు చేశారనుకోండి ఏదైనా కారణం చేత, నాకు నేను ఎలక్ట్ అయ్యాను ఐదేళ్ళు ఉంటానంటే కుదరదు. లోక్సభ రద్దుతో పాటు ఇతని పదవి కూడా పోతుంది. ఉపరాష్ట్రపతి పదవి పోదు, రాష్ట్రపతి పదవి పోదు, వాళ్ళు అదే ప్లేస్లో ఉంటారు. వాళ్ళు ఎన్నికైన రోజు నుంచి ఐదేళ్ళు వాళ్ళ కాలపరిమితి. దీనికి మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఈ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని మధ్యలో రాష్ట్రపతిగా మళ్ళీ నామినేట్ చేస్తే ఒకవేళ అతను ఎన్నికైతే అప్పుడు ఈ ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అవుతుంది, మళ్ళీ దానికి ఉప ఎన్నిక జరుగుతుంది, మళ్ళీ దానికి ఎన్నిక జరుగుతుంది, అతను ఐదేళ్ళు ఉంటాడు.
ఐదేళ్ళు.
ఇప్పుడు ఆర్ వెంకటరామన్ గారు ఉపరాష్ట్రపతిగా రెండు సంవత్సరాల పదకొండు నెలలు చేశారు. ఆ తర్వాత ఆయన్ని రాష్ట్రపతి పదవికి నామినేట్ చేసింది అధికార పార్టీ, చేస్తే ఆయన ఎన్నికయ్యాడు రాష్ట్రపతిగా. ఆ తర్వాత వచ్చిన ఆయన ఐదేళ్ళు చేయాల్సిందే. కేఆర్ నారాయణన్ కానీ శంకర్ దయాళ్ శర్మ కానీ వీళ్ళంతా కూడా నాలుగేళ్ల పదకొండు నెలలు, నాలుగేళ్ల పదకొండు నెలల కొన్ని రోజులు ఇలా ఎందుకు జరిగిందంటే వాళ్ళని రాష్ట్రపతిగా నామినేట్ చేశారు కాబట్టి. సో ఉపరాష్ట్రపతి పదవికి పదవికి బై ఎలక్షన్ ఉండదు. ఈయన రాజీనామా చేయకపోయినా మధ్యలో, లేక ఇంకేదన్నా కారణం చేత ఆయన ఆ పదవిని నిర్వహించలేకపోవడం, లేక రాష్ట్రపతిగా నామినేట్ అవ్వకపోతే ఈయన ఐదేళ్ళు ఉంటారు. ఎవరు ఎలక్ట్ అయినా సరే, అది రాధాకృష్ణన్ గారు కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ ఎవరు ఎలక్ట్ అయినా ఐదు సంవత్సరాలు ఫుల్గా ఉంటారు. ఇది ఫస్ట్ క్లారిటీ. రెండోది, మీరు అడిగిన ప్రశ్న, అసలు ఈ భారతదేశం ఫామ్ అయిన దగ్గర నుంచి రాష్ట్రపతి ఎలక్షన్కి యునానిమిటీ అనేది లేదండి. పోలి ప్రతిసారి ఎన్నికే జరిగింది, ఒక్కసారి జరిగింది.
ఏకగ్రీవంగా ఎప్పుడూ జరగలేదు.
నీలం సంజీవ్ రెడ్డి గారు ఎలక్ట్ అయ్యారు. ఈ నీలం సంజీవ్ రెడ్డి గారు వివి గిరి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాష్ట్రపతి ఎలక్షన్కి పోటీ చేశారు. ఇందిరాగాంధీకి ఆయన మీద ఎందుకో కోపం వచ్చింది ఆ దశలో, అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఓట్లు వేయమని చెప్పింది. చెప్పడంతో అంటే ఆవిడ వివి గిరిని సపోర్ట్ చేస్తుంది. సో వివి గిరి గెలిచారు, నీలం సంజీవ్ రెడ్డి గారు ఓడిపోయారు అప్పుడు.
యా
బట్ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి ఎన్నిక జరిగితే నీలం సంజీవ్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు ఎవ్వరూ వేరే వ్యక్తి పోటీ చేయలే. ఆయన ఒక్కడే భారతదేశ చరిత్రలో ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి రాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి పదవికి ప్రతిసారి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. Always it is not unanimous election ever. ప్రతిపక్ష కూటమి తరఫున ఎవరో ఒకళ్ళని నిల నిలబెట్టడం జరుగుతుంది. ఓడిపోతారని తెలుసు, అయినా కానీ నిలబెడతారు. అది రాజ్యాంగ స్ఫూర్తి. ప్రజాస్వామ్యంలో అది రాజ్యాంగ స్ఫూర్తి. ఎందుకంటే అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఓటేసే అవకాశం ఒకటి ఉన్నదని ఒక సంప్రదాయాన్ని ఇందిరాగాంధీ గారు సృష్టించారు కదా. అంచేత అలాంటి అవకాశం ఏమైనా ఉంటే అంచేత ఉపరాష్ట్రపతి పదవికి పోటీ జరుగుతూనే ఉంది ప్రతిసారి.
అవును
ఎప్పుడు ఏం ఏకగ్రీవంగా ఎవరు ఎన్నిక అవ్వలేదు. ఇప్పుడు పరిస్థితికి వచ్చేసరికి ఇండి కూటమి Justice Sudarshan Reddy గారిని తమ అభ్యర్థిగా ప్రకటించారు. ఇక్కడ కొంచెం రేవంత్ రెడ్డి గారికి క్రెడిట్ ఇద్దాం, ఎందుకంటే ఆయన
యా ప్రతిపాదించిన
కులగణనకి సంబంధించిన కమిటీలో, ఎక్స్పర్ట్ కమిటీలో సుదర్శన్ రెడ్డి గారి నేతృత్వంలో వాళ్ళు చేయటం, వాళ్ళు చేసిన రికమెండేషన్స్ రాష్ట్ర ప్రభుత్వం వాటన్నింటిని అంగీకరించడం, ఆమోదించడం అలాంటివన్నీ అయ్యాయి కాబట్టి ఆయనకు ఉప ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఈయన నిలబడితే బాగుంటుందన్న ఉద్దేశం ఉన్నది. సో ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అధిష్టానానికి చెప్పారు.
అధిష్టానానికి చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకి, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి, he could convince them and వాళ్ళు వెంటనే అంగీకరించారు. ఈయన తను మాట్లాడడం అయింది. సుదర్శన్ రెడ్డి గారిని పెట్టారు. Sudarshan Reddy by far is the best candidate for opposition side, there is no doubt about it. And Sudarshan Reddy గారు is not a politician. అంచేత he thought ఇది అపోలిటికల్గా ఉంటుంది, రాజకీయాలకి అతీతంగా ఈ ఎలక్షన్ ఉంటుంది అని దాన్ని ఆయన ముందు he try to paint it like that.
అతీతంగా.
Radhakrishnan గారు ఆర్ఎస్ఎస్ కార్డు హోల్డరు, చిన్నప్పటి నుంచి ఆ బీజే ఆర్ఎస్ఎస్లో తర్వాత బీజేపీలో ర్యాంక్స్లో ఎదిగినవాడు. రెండుసార్లు కోయంబత్తూరు లోక్సభ నుంచి ఎంపీగా చేశారు. ఒకసారి జయలలిత మద్దతుతోనూ తొంభై ఎనిమిదిలో వన్ ఇయర్లో పడిపోయింది ఆ లోక్సభ. రా వాజ్పేయి గారు ఒక ఓటుతో ఓడిపోయిన ఆ సందర్భం.
అవును
తర్వాత డిఎంకే సపోర్ట్తో ఐదు సంవత్సరాలు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉండినారు. ఈ రెండు సందర్భాల్లోనే ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొని అక్కడ ఎన్నికయ్యారు. తర్వాత తమిళనాడులో బీజేపీ ఎలక్ట్ అవడం అనేది ఇలా ఎవరో ఒకరు మద్దతుతో ఉంటే తప్ప అది అయ్యే పని కాదు. ఆయన చేత ఆయనకి గవర్నర్ ఉద్యోగం ఇచ్చారు. కొన్ని రోజులు మన తెలంగాణకు కూడా ఆయన ఇన్ఛార్జ్ గవర్నర్గా పనిచేశారు.
ఇన్ఛార్జిగా ఉంది.
ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఆయన్ని రాష్ట్రపతి అభ్యర్థిగా, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నామినేట్ చేశారు. సంతోషం అయిపోయింది. అయితే Justice Sudarshan Reddy గారు ఎప్పుడైతే దీన్ని రాజకీయాలకు అతీతంగా ఉంచుదామని అన్న తర్వాత అది అక్కడ దాకా అక్కడికి ఆగిపోయి ఉంటే కథ వేరేగా రకంగా ఉండేది. అయితే ఒకటి, Congress party it is not taking these elections easy and they are not taking it lying down. గట్టి పోటీ ఇస్తామనే పరిస్థితికి వచ్చేసారు వాళ్ళు. ఓటు చోరీ అని, ఓటు అధికార యాత్ర అని, వీటన్నిటి మీద రాహుల్ గాంధీ గారు చేస్తున్న క్యాంపెయిన్స్, రాహుల్ గాంధీకి కూడా సపోర్ట్ బాగా పెరుగుతోంది. బీజేపీ ఇదివరకట్లాగా మొదటి రెండు ఎలక్షన్స్లో రెండు వేల పద్నాలుగులోను పంతొమ్మిదిలోను జరిగిన ఎలక్షన్స్లో వచ్చినట్టుగా బ్రూట్ మెజారిటీ బీజేపీకి సొంతానికి రాలా. It is depending on Telugu Desam and Janata Dal U. So వాళ్ళ మద్దతుతో మాత్రమే నిలబడి ఉన్నారు వాళ్ళు. అంచేత బీజేపీ కూసాలు కొంత కదిలినాయి. ఈ పరిస్థితుల్లో వాళ్ళు చెప్పినట్టుగా అన్నీ నడుస్తున్నట్టుగా ఏం ఏం లేదు కథ. ఇది ఒక పక్కన ఉంచండి. సుదర్శన్ రెడ్డి గారు ఆయన ఒక రాజ్యాంగ నిపుణుడు, భారత Supreme Court లో కొన్ని ఎమినెంట్ జడ్జిమెంట్స్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నటువంటి ఒక ఒక పర్సనాలిటీ అండ్ ఒక స్టేచర్ ఉన్నటువంటి మనిషి. ఆయన ఇండియా టుడే టీవీకి, తర్వాత ఇంకా మన తెలుగు దినపత్రికల్లో కొన్నిటికి ఇంటర్వ్యూలు ఇస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఒక గుగ్గులు వేశారు. ఏంటి, ఈయన తెలుగు వ్యక్తి, పివి నరసింహారావు గారిని లోక్సభకి పోటీకి పెట్టినప్పుడు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన లోక్సభలో ప్రవేశించడానికి నంద్యాల నుంచి ఉప ఎన్నిక క్రియేట్ చేసి పోటీ చేసినప్పుడు తెలుగుదేశం తరఫున ఎన్టీ రామారావు గారు పోటీ పెట్టలేదు, తెలుగు వ్యక్తి ప్రధానమంత్రి ఉన్నాడు కాబట్టి మేము మద్దతు చేస్తున్నాం అని చెప్పారు. అదే స్ఫూర్తితో మీరు కూడా మద్దతు ఇవ్వండి అని ఆయన కేసీఆర్ గారికి గుగ్గులు వేశారు. ఇప్పుడు కే కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి పార్టీ సమర్థిస్తున్న సుదర్శన్ రెడ్డి గారికి ఓటు వేస్తారా వేయరా తెలీదు, ఒక చిన్న సందేహం ఉంది ఇక్కడ.
దీంతో పాటుగా కేవలం ఇండీ కూటమి మాత్రమే కాదు, ఆ కూటమి వెలుపల ఉన్నటువంటి పార్టీలు కూడా నాకు మద్దతు పలుకుతున్నాయి అని అన్నారు.
అంటే అంతరాత్మ ప్రబోధం ప్రకారం మిగతా పార్టీలు వాళ్ళు వేస్తారనే ఉద్దేశం కావచ్చు. ఇప్పుడు B R S is not part of INDI కూటమి, సో వీళ్ళు కూడా వేస్తారనే అభిప్రాయంతో ఆయన చెప్తున్నానని సమర్థించుకుంటే సమర్థించుకోవచ్చు. కానీ అసలు ఈ రాజకీయపరమైనటువంటి కామెంట్ చేసి దాన్ని ఇది రాజకీయాలకు అతీతమైనటువంటి పదవి అని చేత ఎలక్షన్ అలాగే ఉంచుదాం అన్న ఈ రెండు these two are mu mutually contradictory.
contrast ఉంది.
ఈ అది జరిగి ఉండకూడదు ఒకటి. రెండోది, న్యాయ వ్యవస్థ గురించి మీరు అడిగారు. అమిత్ షా సుదర్శన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ రెండు వేల పదకొండులో సుదర్శన్ రెడ్డి గారు భాగస్థులుగా ఉన్నటువంటి ఒక బెంచ్, Supreme Court బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది సల్వాజుడుంకి వ్యతిరేకంగా. సల్వాజుడుం అనేది ఒక anti Maoist group that was working very powerfully in Chhattisgarh. అయితే ఈ సల్వాజుడుం అనే దాన్ని ప్రభుత్వాలు లోపాయికారిగా ప్రోత్సహించడం అనే కార్యక్రమం జరుగుతుండింది. సల్వాజుడుం కార్యకర్తలు, especially the tribal communities in Chhattisgarh, వాళ్ళని స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్గా అపాయింట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తెలు నక్సల్స్ గురించిన సమాచారం తెలుసుకోవడానికి వాటికి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇన్సెంటివ్ ఇస్తూ ప్రోత్సాహం జరిగింది. సరే, సల్వాజుడుం నేతలు చాలామందిని తర్వాత ఉత్తరకాలంలో జరిగినటువంటి అటాక్లో నక్సల్స్ చాలామందిని చంపేశారు, వాళ్ళని, ఉద్యమం కూడా మూతపడిపోయింది. బట్ చట్టపరంగా సల్వాజుడుం లాంటి వ్యవస్థని చేయడం it is a direct transgression of constitutional limits అని Justice Sudarshan Reddy గారి బెంచ్ తీర్పు ఇచ్చింది. అయితే అమిత్ షా గారు ఏమంటారంటే, ఆ తీర్పు ఇవ్వకపోతే నక్సలిజం ఒక ఐదేళ్ల ముందే అంతమైపోయేది, రెండు వేల ఇరవైకే అంతమైపోయేది. తీర్పు ఇవ్వకపోతే అంటే నువ్వు ఎవరి గురించి కామెంట్ చేస్తున్నట్టు? హోంమంత్రి గారు ఎవరి గురించి కామెంట్ చేస్తున్నారు? Is not talking about Justice Sudarshan Reddy. అతను వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాదు. ఆయన అన్ని పక్షాలు వాదనలు విన్న తర్వాత అన్నిటినీ పరిగణలోకి తీసుకొని కోర్టు, Supreme Court ఒక తీర్పు ఇచ్చింది. Supreme Court తీర్పుని నువ్వు సుదర్శన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా, ఆయన ఇప్పుడు ఇండికే కూటమి అభ్యర్థి కాబట్టి దానికి ఆయన్ని వ్యక్తిగత వ్యక్తిగతంగా అట్రిబ్యూట్ చేయడం ఎంతవరకు కరెక్టు? రెండు వేల పదకొండులో జడ్జిమెంట్ ఇచ్చారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, పద్నాలుగు సంవత్సరాల తర్వాత how are you attributing it to one particular judge who is part of that bench? Maybe ఇది సీనియర్ మోస్ట్ జడ్జి కావచ్చు, అయినా కానీ వారు ఇచ్చిన తీర్పు Supreme Court ఇచ్చిన తీర్పు. సో ఈయన Supreme Court తీర్పు కాబట్టి దానికి పొలిటికల్ మోటివ్స్ అట్రిబ్యూట్ చేయకూడదు అని వీరు అన్నారు, అంగీకరిస్తాం. బట్ ఎప్పుడైతే వీరు ఈ మాట అన్నారో పద్దెనిమిది మంది, కురియన్ జోసెఫ్, మదన్ లోకూర్, వీళ్ళిద్దరు ఫార్మర్ Supreme Court జడ్జెస్, వీళ్ళ నేతృత్వంలో ఒక పద్దెనిమిది మంది జడ్జీలు Supreme Court కు మోటివ్స్ అట్రిబ్యూట్ చేయడం కరెక్ట్ కాదు, సల్వాజుడుం జడ్జిమెంట్లో మావోయిస్ట్ మూవ్మెంట్ కరెక్టు అని ఎక్కడా చెప్పలేదు, అక్కడ కాన్స్టిట్యూషనల్ ట్రాన్స్గ్రెషన్ జరిగిందని మాత్రమే చెప్పారు. అంచేత దీనిలో దీనికి పొలిటికల్ మోటివ్స్ అట్రిబ్యూట్ చేయడం కరెక్ట్ కాదు, ఇది this క్రియే దీనివలన న్యాయ వ్యవస్థ మొరల్ దెబ్బతింటుంది అని అభిప్రాయపడుతూ ఒక పద్దెనిమిది మంది స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే ఇంకొక యాభై ఆరు మంది జడ్జీలు, ఫార్మర్ జడ్జెస్, దాంట్లో జస్టిస్ పి సదాశివం, ఆయన former chief justice of India, Justice Ranjan Gogoi, ఆయన former chief justice of India, వీళ్ళు నేతృత్వంలో యాభై ఆరు మంది ఇది కాదు, వీళ్ళు ఈ పద్దెనిమిది మంది ఎక్స్ప్రెస్ చేసిన అభిప్రాయం కరెక్ట్ కాదు, Vice President Election పొలిటికల్గా జరుగుతుంది, ఇది ఇది జ్యుడిషియరీ డిమోరలైజ్ అయిపోవటం అలాంటిదే ఉండదు హోమ్ మినిస్టర్ స్టేట్మెంట్ వల్ల, ఒక లార్జర్ కాన్సిక్వెన్స్ని మాత్రమే అతను హైలైట్ చేస్తున్నాడు అని వాళ్ళు హోమ్ మినిస్టర్కి సపోర్ట్గా మాట్లాడారు. దానికి మీరు చూడండి, సదాశివం గారు రిటైర్ అయిపోయిన తర్వాత కేరళ గవర్నర్గా వెళ్ళారు, రంజన్ గొగోయ్ రాజ్యసభ ఎంపీ అయ్యారు.
ఎంపీ అయ్యారు.
సో ఈ యాక్చువల్గా చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు Supreme Court జడ్జి రిటైర్ అయిపోయిన తర్వాత చాలా పదవులు తీసుకోకూడదని ఏదో ఉండేది. వాటన్నిటిలో మరి రాజ్యాంగంలో ఉన్న వెసులుబాట్లో లేక లూప్ హోల్స్నో వాడుకుని మొత్తానికి వీళ్ళందరూ పదవుల్లోకి వచ్చారు. ఇప్పుడు మే నేను ఒక తీర్పు చెప్పే స్థితిలో ఉండి, స్థానంలో ఉండి కొన్నాళ్ళు తీర్పులు చెప్పి ఆ తర్వాత నేను ఏదో ఒక రాజకీయ పార్టీ ఇచ్చినటువంటి రాజ్యాంగ పదవే కావచ్చు గవర్నర్ పదవి, కానీ అధికార పార్టీకి సంబంధించిందే కదా, అధికార పార్టీ వాళ్ళ మద్దతు లేకుండా ఎవరు రాజ్యాంగ పదవుల్లో కూర్చోపెట్టరు కదా. సో అది అంగీకరించాను అంటే నేను ఇచ్చిన జడ్జిమెంట్స్లో ఎంతో కొంత బయాస్ ఇచ్చ ఉండిందేమో ఇన్ రెట్రాస్పెక్ట్ అని ఒక డౌట్ అయితే వస్తుంది కదా, వాళ్ళు అలా ఇచ్చకి ఇచ్చి ఉండకపోవచ్చు
వాళ్ళు న్యూట్రల్ కాదేమో, నిష్పాక్షికంగా లేరేమో.
అనే ఒక డౌట్ వస్తుందిగా. ప్రజాస్వామ్యంలో జనానికి డౌట్ వస్తుంది కదా, అన్ని రకాల వర్గాల వాళ్ళకి డౌట్ వస్తుంది, వీళ్ళు ఇటువైపు ఉన్నారేమో అని. సో మొత్తానికి అదొకటి ఉన్నది ఈ యాభై ఆరు మంది ఖండించడంలో, అట్లానే వాళ్ళు ఆ పదిహేడు పద్దెనిమిది మంది ఆయన్ని వెనకేసు రావడంలో. యాక్చువల్గా సుదర్శన్ రెడ్డి గారికి ఈ ఈ కాంట్రవర్సీలో దూరవలసిన అవసరం లేదు. ఇప్పుడు అమిత్ షా అల్వాజుడం జడ్జిమెంట్ గురించి మాట్లాడితే సుదర్శన్ రెడ్డి గారు Supreme Court ఇచ్చింది అయ్యా ఆ తీర్పు, ఇది వ్యక్తిగతం కాదు అన్నంత వరకు చెప్పి వదిలేస్తే సరిపోయేది. ఇక దాన్ని పొడిగించకుండా ఉండవాలి. మన రాజకీయ నాయకులు చాలామందికి, ముఖ్యంగా హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీల రాజకీయ నాయకులకి
Then what about B R S? B R S ఎవరికి మద్దతు ఇస్తుంది? కేటీఆర్ అయితే ఒక కామెంట్ చేశారు, థర్డ్ గ్రేడ్ సీఎం ప్రతిపాదించినటువంటి వ్యక్తికి మేము ఎందుకు మద్దతు ఇవ్వాలి?
అసలు ఇలాంటి కామెంట్స్ అవసరం లేదండి, ఇలాంటి కామెంట్స్ అవసరం లేదు. ఇప్పుడు పొలిటికల్గా మీరు ఒక స్టాండ్ తీసుకోండి, మేము ఇండి కూటమిలో భాగస్థులం కాదు, ఎన్డీఏలో భాగస్థులం కాదు, కాబట్టి మేము ఎవరికీ మద్దతు ఇవ్వం, ఇది ఒక ఒక స్టాండ్ గౌరవనీయంగా ఉంటుంది. లేదు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పరిపాలన మీద మాకు విశ్వాసం లేదు, అందుచేత ప్రతిపక్షాల ఐక్యత కోసం మేము ఇండి కూటమి అభ్యర్థికి మద్దతు ఇస్తున్నాం అనేది ఇంకో స్టాండ్. ఇక్కడ రాష్ట్రంలో వీళ్ళకి వాళ్ళకి ఉప్పు నిప్పు కాబట్టి ఇండి కూటమికి మద్దతు మద్దతు ఇవ్వకపోవచ్చు. అలాంటి సందర్భంలో మేము బీజేపీకి మద్దతు ఇస్తున్నాం అని ప్రకటించడం ఇంకొక ఛాన్స్. వీళ్ళకి సేఫెస్ట్ is to abstain, ఎలక్షన్లోంచి participate చేయకుండా తప్పుకో అబ్స్టైన్ అవ్వడం, లేకపోతే నోటా ఉంటే నోటాకు ఓటు వేయడం.
లేకపోతే యూరియాని ఎవరైతే రాష్ట్రానికి తీసుకొస్తారో వాళ్ళకి ఓటేస్తాము అనేటువంటి మాట కూడా కేటీఆర్ అన్నారు.
ఇవన్నీ కేటీఆర్ గారు అలా అన్నా నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే these things are they smack of political opportunism. But B R S is a political party and K T R is a politician. So ఆయన రాజకీయపరమైనటువంటి స్టేట్మెంట్గానే చూస్తాను నేను దాన్ని తప్ప దాంట్లో I don't want to sit over judgement, అది రైటు రాంగు, కేటీఆర్ ఇలా అనొచ్చు అనకూడదు అని నేనేం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఆయనకే తెలుసు, ఆయన మన పది సంవత్సరాలు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నారు అండ్ ఒక పెద్ద పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, అంచేత ఆయనకే తెలుసు. లోక్సభలో వాళ్ళకి జీరో రిప్రజెంటేషన్, రాజ్యసభలో ఇద్దరు ఉన్నారు సభ్యులు, రవిచంద్ర గారును సురేష్ రెడ్డి గారును. సో అండ్ అసెంబ్లీ, ఇక్కడ అసెంబ్లీలో ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళు ఆ పది మంది వెళ్ళిపోయిన వాళ్ళు ఎటు ఓటేస్తారో తెలియదు, వీళ్ళు రేపు పొద్దున విప్ ఇష్యూ చేస్తారో, చేస్తే ఎటు ఓటేస్తారో, లేకపోతే అబ్స్టైన్ అవుతారో తెలియదు మనకి ఇవన్నీ. వాళ్ళు రాజ్యాంగపరమైనటువంటి అవకాశాలని వాడుకుంటుంటారు కదా ఇప్పుడు ఎదురిగి, అందుచేత వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి పెద్ద వాయిస్ లేదు. అలాంటప్పుడు అంటే it is పొలిటికల్గా we are still relevant అనే అభిప్రాయం ప్రతి పొలిటికల్ పార్టీకి ఒక బాధ్యత, జనంతో మనం ఉన్నామనే ఇంప్రెషన్ జనానికి కూడా ఇవ్వాలి కాబట్టి ఒక బాధ్యత. మేము మాకు స్ట్రెంగ్త్ లేదు కాబట్టి మేమేం చేయం, మేమేం మాట్లాడడం అని తప్పుకోకూడదు. ఆ బాధ్యతల నిర్వహణగా ఆయన ఆ మాట చెప్పారు. కానీ యూరియాకి రాష్ట్రపతి యూరియా ప్రాబ్లం రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చింది. ఒక ఫార్మర్ చచ్చిపోయాడు సిద్దిపేటలో క్యూ యూరియా క్యూలో నిలబడి. సరే, ఆ యూరియాకి క్యూలు నడుస్తుంటే గందరగోళం జరుగుతుంటే యూరియా షార్టేజ్ సప్లై వస్తే కేసీఆర్ గారు ఏవో ట్రైన్స్ పెట్టి యూరియాను మూవ్ చేసి ఇలాంటి కార్యక్రమాలకేవో దానికి డబ్బులు అది ఇచ్చి చేయించారు. బట్ యూరియా అలాట్మెంట్ కోటా తెచ్చుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్మెంట్ ఏం చేయగలిగారు, కానీ కోటా ఇవ్వకపోతే ఇప్పుడు మనకి జియో పొలిటికల్ ఇష్యూస్ వలన కోటా రావడం లేదు, యూరియా ఇంపోర్ట్ రావడం లేదు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఏదో మేము సప్లై సరిగానే చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం మిస్లీడ్ చేస్తుందని. సమస్యను పొలిటిసైజ్ చేస్తున్నారు అందరూ. హోలిస్టిక్గా అర్థం చేసుకొని ఈ రైతులకి యూరియా ఈ టైంకి అందాలి, ఇది ప్రతి సంవత్సరం తంతు. ఇది ఇక మనం ముందే ప్లాన్ చేసుకొని సిద్ధపడాలి. అది రాష్ట్ర ప్రభుత్వం తప్పు, urea is not state subject. ఎవరు ఇవ్వాలి? సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. మినిస్ట్రీ ఆఫ్ ఫెర్టిలైజర్ స్టేట్లో ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటుంది. సో వాళ్ళు దాని మీద నిర్ణయం తీసుకొని వాళ్ళు మద్దతు ఇచ్చి చెయ్యాలి. యూరియా ఇచ్చిన వాళ్ళకి మేము మద్దతు చేస్తాం, it's it's a casual statement.
అయితే మీరు ఇంటర్వ్యూలో స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, అంత స్మూత్ సెయిలింగ్ లాగా అనిపించట్లేదు, ఎందుకంటే Justice Sudarshan Reddy గారికి మెల్లిమెల్లిగా మద్దతు అనేది పెరుగుతుంది అనేటువంటి భావన కూడా ఉంది కాబట్టి. Then what about election అనేది అక్కడ రాధాకృష్ణన్ గారు ఇక్కడ
రాధాకృష్ణన్ గెలుస్తారు, వాళ్ళకి నంబర్స్ చాలా సఫిషియెంట్గా, they are N D A has very strong numbers in their favour. అంచేత రాధాకృష్ణన్ గారు గెలవటం అనేది నిస్సందేహం, సందేహం లేని అంశం. కాకపోతే స్టిఫ్ అపోజిషన్, తేలిగ్గా తీసుకొని వదిలేసేటట్టుగా లేదు పరిస్థితి. ఆ ప్రతిపక్షం చాలా సాలిడ్గా ఉంది, ఇది నిజమైన డెమోక్రసీ ఇది. ఆ ఫీలింగ్ వీళ్ళు ఇవ్వగలిగారు. అంచేత గెలవడం రాధాకృష్ణన్ గారు గెలుస్తారు, కానీ ఎస్, ఉపరాష్ట్రపతి ఎన్నిక has become a talking point in the people. అది
Then what about Salwa Judum? అక్కడ ఉన్నటువంటి నక్సల్స్ ఆపరేషన్ కగార్ని ముందుకు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చర్చ అనేది ఉంది. మార్చి ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా చివరి మావోయిస్ట్ని కూడా మేము మట్టు పెడతాం, అంతమొందిస్తాము అనేది.
That's a different state policy అండి కంప్లీట్గా. సల్వాజుడుంకి వ్యతిరేకంగా Justice Sudarshan Reddy గారి బెంచ్ ఇచ్చిన తీర్పు రెండు వేల పదకొండులో కేవలం అది constitutional transgression of constitutional limits, రాజ్యాంగం విధించిన పరిమితులను దాటి వ్యవహరించడమే ఈ సల్వాజుడుం అనేది. ఎందుకంటే ప్రైవేట్ ఆర్మీ అనేది క్రియేట్ చేయడం రాజ్యాంగ పరిధిలో అంశం కాదు. సో వాళ్ళని స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్గా ట్రీట్ చేయడం రాజ్యాంగ పరంగా కరెక్ట్ కాదు. ఆ విషయాన్ని ఆయన ఆయన బెంచ్ తీర్పిచ్చింది తప్పితే that's all irrelevant now. And కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు Maoism is a sociological problem అని ముందర కొన్నాళ్ళు చూశారు. తర్వాత అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్గా ట్రీట్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. సో వాళ్ళ వాళ్ళ స్టాండ్ వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు. అది రైటా తప్ప అనేది is debatable thing again.
Yes, thank you so much Thank you.
Thank you.
ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.